శ్రీ గురుభ్యో నమః. ద్వాదశ జ్యోతిర్లింగాలు ఐదవ జ్యోతిర్లింగం కేదార్నాథ్ జ్యోతిర్లింగ క్షేత్రం. మహాద్రి పార్శ్వే చ తటే రమంతం సంపూజ్యమానం సతతం మునీంద్రైః సురాసురైర్యక్షమఘోరగాద్యైః కేదారమీశం శివమేకమీడే. హిమాలయ పర్వతాలు అనేక పుణ్యక్షేత్రాలకు నిలయం. అందులో కేదార్నాథ్ ముఖ్యమైనది. దేశం నలుమూలల నుండి ప్రతి ఏటా అక్కడికి లక్షలాది యాత్రికులు వస్తారు. ఈ తీర్థయాత్రలు అక్కడ దైవ దర్శనం, ముక్తికి మార్గాలని చాలామంది హిందువులు విశ్వసిస్తారు. హిమాలయ పర్వతాలలోని ప్రకృతి సౌందర్యం కూడా ఈ యాత్రలకు ప్రత్యేక ఆకర్షణ. మార్గం కేదార్నాథ్కు ఢిల్లీ నుండి సుమారు ఐదు వందల కిలోమీటర్లు. ఢిల్లీ నుండి అక్కడికి అనేక ప్రత్యేక టూరిస్టు బస్సులు ఉన్నాయి. హరిద్వార్, ఋషికేశ్ల మీదుగా ప్రయాణం సాగుతుంది. ఋషికేశ్ వరకు రైలులో ప్రయాణం వెళ్ళవచ్చు. ఋషికేశ్ నుండి కేదార్నాథ్కు సుమారు రెండు వందల యాభై కిలోమీటర్లు. ఆ దూరం మొత్తం హిమాలయ పర్వతాల మీద ప్రయాణం చేయాల్సి ఉంటుంది. పర్వతం మీద ప్రయాణం భయంకరంగా ఉంటుంది. ఎత్తైన పర్వతం మీద ఇరుకైన దారి మీద ప్రయాణం సాగుతుంటే ఒకవైపు లోతైన లోయ, ఇంకొక వైపు పర్వతం కనబడుతూ ఉంటే ప్రాణం అరచేతిలో పెట్టుకుని ప్రయాణం చేస్తున్నట్లు అనిపిస్తుంది. తరచూ కొండ చర్యలు విరిగి పడటం వల్ల ప్రయాణానికి రోజుల తరబడి అంతరాయం కలిగే ప్రమాదం కూడా ఉంది. అంతవరకు బస్సులో చేసిన ప్రయాణం ఒక ఎత్తు, అక్కడి నుండి గౌరీకుండ్ నుండి కేదార్నాథ్కు పద్నాలుగు కిలోమీటర్లు ప్రయాణం ఇంకొక ఎత్తు. ఆ పద్నాలుగు కిలోమీటర్ల దూరం ప్రయాణానికి మూడు మార్గాలు ఉన్నాయి. ఒకటి కాలినడక, రెండు గుర్రం మీద, మూడు డోలీలో వెళ్ళడం. యువకులు ఆరోగ్యంగా బలంగా ఉండేవాళ్ళు నడుస్తారు. చాలామంది గుర్రం మీద వెళ్తారు. కొంతమంది నలుగురు మోసే డోలీలో వెళ్తారు. గుర్రం మీద ప్రయాణం కూడా చాలా ఆందోళన, అలసటతో కూడుకుంది. పక్కన ఎత్తైన పర్వతం, లోతైన లోయలు చూస్తూ గుర్రం మీద ప్రయాణం చేస్తుంటే నిమిష నిమిషం ఇంకా ఎంత దూరం అనే ఆందోళన, భయం కలుగుతాయి. ఎక్కేటప్పటికంటే దిగేటప్పుడు ఈ గుర్రం మీద ప్రయాణం ఎక్కువ అలసటను, బాధను కలిగిస్తుంది. ఈ ప్రయాణం చేస్తున్నప్పుడు మళ్ళీ యాత్ర చేయాలనిపించదు. గుర్రం మీద పోవడానికి రావడానికి కలిపి ప్రస్తుతం దాదాపుగా ఐదు వేల రూపాయలు తీసుకుంటారు. జోలీకి దాదాపుగా పదివేల వరకు ఖర్చు అవుతుంది. కేదార్నాథ్కి వెళ్ళే ముందు అక్కడ వెళ్ళే ముందు కానీ అక్కడి నుండి తిరిగి వచ్చేటప్పుడు కానీ యాత్రికులు గౌరీకుండలో ఉండే వేడి నీళ్ళ స్నానం చేస్తారు. ఆ చిన్న కుండంలో ఉండే ఒకే సమయంలో చాలామంది స్నానం చేస్తారు. కుండం పక్కగానే గౌరీ దేవాలయం ఉంది. ఇక్కడే పార్వతీదేవి శివుడిని వివాహం చేసుకోవడానికి తపస్సు చేసిందని అంటారు. ఆలయ విశేషాలు: సుమారు పదకొండు వేల ఐదు వందల అడుగుల ఎత్తులో హిమాలయ పర్వతాల మీద ఉన్న కేదార్నాథ్ హిందువులకు అత్యంత పవిత్రమైన క్షేత్రాలలో ఒకటి. దేశంలో ఉన్న పన్నెండు ద్వాదశ జ్యోతిర్లింగాలలో ఇక్కడ ఉన్న శివలింగం కూడా ఒక్కటి. ఇక్కడ కేదార్నాథ్ దేవాలయాన్ని పాండవులు నిర్మించారని పురాణాల్లో చెప్పబడింది. అందుకు నిదర్శనంగా ఇక్కడ ఆలయం ప్రాంగణంలో పాండవుల విగ్రహాలు ఉన్నాయి. కుంతీదేవి విగ్రహం కూడా ఉంది. ఎక్కువగా మంచు కురియడం వల్ల ప్రదేశం నివాసయోగ్యం కానందువల్ల ఇక్కడ దేవాలయాన్ని అక్టోబర్ నుండి మే నెల వరకు, ఆశ్వయుజ మాసం నుండి వైశాఖ మాసం వరకు ప్రతి సంవత్సరం మూసి ఉంచుతారు. ఆ కాలంలో కొండకు దిగువ నుండే ఊకీనాథ్ కేదారేశ్వర ఊకీనాథ్లో కేదారేశ్వర స్వామికి పూజలు నిర్వహిస్తారు. అక్టోబర్లో దేవాలయాన్ని మూసివేసే సమయంలో దేవాలయంలో దీపం వెలిగించే జ్యోతి మళ్ళీ మే నెలలో దేవాలయాన్ని తెరిచే వరకు వెలుగుతూనే ఉండటం ఇక్కడ మహిమకు నిదర్శనం. పురాణ కథనం: ఇక్కడ శివలింగం నంది వెనుక భాగం స్వరూపంలో త్రికోణాకారంలో ఉంది. అందుకు సంబంధించి ఈ కథ చెబుతారు. పాండవులు కురుక్షేత్ర యుద్ధం గెలిచిన తర్వాత కాశీలో ఉన్న విశ్వనాథేశ్వరుడిని ఆశీస్సులు పొందడానికి అక్కడికి వెళ్తారట. అయితే పాండవులు ఆశీర్వదించే భావన లేని పరమేశ్వరుడు కాశీ నుండి వెళ్ళి ఒకచోట దాక్కుంటాడు. ఆ ప్రదేశాన్నే గుప్త కాశీ అంటారు. ఈ గుప్త కాశీని రుద్రప్రయాగ అని కూడా అంటారు. అక్కడ నుండి శివుడు కేదార్నాథ్కు వెళ్ళాడని తెలుసుకున్న పాండవులు అక్కడికి వెళ్తారు. పాండవులకు అదృశ్యంగా ఉండటానికి శివుడు అక్కడ నంది రూపాన్ని దాలుస్తాడు. అది తెలుసుకున్న భీముడు నంది రూపంలో ఉన్న శివుణ్ణి పట్టుకోవడానికి ప్రయత్నిస్తాడు. మహిషాన్ని తన గదతో భీముడు కొడతాడు. ఆ పెనుగులాటలో నంది వెనుక భాగం భీమునికి దొరుకుతుంది. అందువల్ల ఇక్కడ శివుడు ఆ రూపంలో వెలిసినాడంటారు. మహిషిని ముందు భాగం నేపాల్లో పడిందట.
అది పశుపతినాథ్ దేవాలయం పక్కన డోలేశ్వర మహాదేవాలయంగా ప్రసిద్ధి చెందింది. దేశంలో ప్రసిద్ధి చెందిన జ్యోతిర్లింగాలలో ఇది ఒకటి. ఇక్కడ జ్యోతిర్లింగ ఆవిర్భావం గురించి ఇంకా ఒక కథ ఉంది. నరనారాయణులు ఇక్కడ శివుని గురించి తపస్సు చేస్తే శివుడికి వారికి ప్రత్యక్షమయ్యి ఏమి కావాలో కోరుకోమన్నాడట. అప్పుడు నరనారాయణులు మాకేమీ అక్కర్లేదు, ముందు యుగాల వారు తరించుటకై మీరు ఇక్కడ జ్యోతిర్లింగమై ఉండాలని కోరుకున్నారట. అందుకు పరమేశ్వరుడు అంగీకరించి ఇక్కడ జ్యోతిర్లింగ రూపంలో వెలిసినాడని అంటారు. ఇక్కడ లింగాన్ని స్పృశించి అభిషేకం చేసుకోవచ్చు. లింగానికి నెయ్యి రాసి అభిషేకం చేస్తారు. తెల్లవారుజామున ఐదు గంటలకు జరిగే అభిషేకం ఇక్కడ విశిష్టమైనది. ఇక్కడి హిమాలయ పర్వతాలు మంచులో కప్పబడి ఉన్నప్పుడు ఉదయం వెండి కొండల్లా కనిపిస్తాయి. కైలాసం అంటే ఇదేనేమో అనిపిస్తుంది. ఇక్కడ ప్రవహిస్తున్న మందాకిని నది ప్రకృతి పర్వతాలు ప్రకృతి సౌందర్యానికి నిదర్శనాలు. భీముడు మహిషం వెనుక భాగాన్ని గదతో కొట్టడం వల్ల ఆ భాగానికి కదిలిన కలిగిన గాయాన్ని ఉపశమించడానికి ఇక్కడ నెయ్యితో అభిషేకం చేస్తారంటారు. దేశంలోని ముఖ్యమైన ఆధ్యాత్మిక కేంద్రాలలో కేదార్నాథ్ ఒకటి. ఇప్పటికీ ఇక్కడ అనేక వందల సంవత్సరాల నుండి తపస్సు చేస్తున్న ఋషులు ఉన్నారని అంటారు. ఆదిశంకరుల సమాధి. కేదార్నాథ్ దేవాలయం వెనుక వైపునే ఆదిశంకరాచార్యుల సమాధి ఉంది. కేరళలోని కాలడిలో జన్మించి దేశం నలుమూలలా కాలినడకన ముప్పై రెండు సంవత్సరాల వయసు లోపలే పర్యటించి శంకరాచార్యులు ఇక్కడ నుండి కైలాసానికి వెళ్ళారని చెబుతారు. ఆయన ఇక్కడ నుండే వెళ్ళినట్లుగా చెబుతారు. అక్కడే ఆ జ్ఞాపికగా స్వామివారి విగ్రహ ప్రతిష్ట జరిగింది. రాజు ఇక్కడే మరణించాడట. ఆ స్థలాన్ని పాండుకేశ్వర్ అంటారు. కేదార్నాథ్లో మరణిస్తే పునర్జన్మ ఉండదు అనే ప్రతీతి ఆ క్షేత్ర ప్రాశస్త్యాన్ని చాటిస్తుంది. ఇక్కడ యాత్రికులకు వసతి సత్రాలు, హోటళ్ళు ఉన్నాయి. మే, జూన్ నెలల్లో కూడా ఇక్కడ చాలా చలిగా ఉంటుంది. విద్యుత్ సరఫరా తక్కువ కావడం వల్ల యాత్రికులు బ్యాటరీ లైట్లను ఉపయోగించవలసి ఉంటుంది. కేదార్నాథ్ యాత్ర అనేక జన్మల పుణ్యమని భక్తులు విశ్వసిస్తారు. కేదార్నాథ్ కైలాసానికి ద్వారమనే విశ్వాసం కూడా ఉంది. కేదారేశ్వరుని దర్శించి పూజించిన వారికి ముక్తి లభిస్తుందని, ఇక్కడ దానం చేసిన వారు శివుడిలో ఐక్యం చెందుతారని అంటారు. కేదార్నాథ్ను దర్శించకుండా బదరీ యాత్ర పూర్తి కాదనే విశ్వాసం ప్రబలంగా ఉంది. శైవులు వైష్ణవుల మధ్య ఉన్న ఐక్యతను ఈ విశ్వాసం సూచిస్తుంది.
హిమాలయ పర్వతాల ప్రకృతి సౌందర్యం, మందాకిని
మందాకినీ నది ప్రవాహం.
వాతావరణం భక్తులందరికీ ఎంతో ప్రశాంతత కలిగిస్తుంది. ఆ పరమేశ్వరుని అను పరమేశ్వరుని దయతో నేను మా కుటుంబ సభ్యులతో కలిసి రెండు వేల ఇరవై మూడవ సంవత్సరం మే నెలలో దర్శనం చేసుకున్నాను. సుఖవంతంగా సాగింది మా యొక్క కేదార్నాథ్ యాత్ర. ఓం నమో భగవతే వాసుదేవాయ. మేము హరిద్వార్ నుండి ప్రత్యేకమైనటువంటి వాహనం ఏర్పాటు చేసుకొని యమునోత్రి, గంగోత్రి, కేదార్నాథ్, బద్రీనాథ్ దర్శనం చేసుకున్నాము. ఈ హరిద్వార్ నుండి మొట్టమొదటగా యమునోత్రి దర్శనం చేసుకున్నాము. తదుపరి గంగోత్రి దర్శనం అయ్యింది. మూడవ యాత్రగా కేదార్నాథ్ దర్శనం అయ్యింది. ఈ కేదార్నాథ్ దర్శనంలో మేము ప్రయాణించిన చోట్ల చాలా చాలా ఆహ్లాదకరంగా ఉంది. కొండలు, గుట్టలు, మంచు కొండలు, చాలా చక్కని వాతావరణం. సోంప్రయాగ్ నుండి వరకు మన వాహనాలు వెళ్తాయి. సోంప్రయాగ్ నుండి గౌరీకుండ్ వరకు ఆ జీపుల్లో వెళ్ళాలి. అక్కడ నుండి మనం ట్రెక్కింగ్ అంటే కాలినడకన, గోడ అంటే గుర్రాలపైన, డోలి వెళ్ళొచ్చు. తదుపరి ప్రస్తుతం హెలికాప్టర్ సౌకర్యం కూడా ఉంది. ఆ హెలికాప్టర్లను మనము ఆన్లైన్లో బుక్ చేసుకొని వెళ్ళవచ్చు. గమనించుకోవాల్సిందిగా ప్రార్థన. ఓం నమ శివాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమ శివాయ.